ఎర్ర బుక్ అని వాళ్ళు ఇప్పుడు ఎర్ర బుక్ రాజ్యాంగం అని భయపడిపోతున్నారు రా స్వామి.
16 మంది దాకా కాంగ్రెస్ పార్టీ గూండాలు హతమార్చారు. ఇందులో వ్యవహరిస్తున్న వ్యక్తి మంగళ కిష్టప్ప యువ పులివెందుల. ఇతను జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడైనటువంటి విషయం కూడా ప్రచురితమైంది.
ఆ భూతాన్ని భూస్థాపితం చేశానంటాను.
చేశారా? చేస్తారా?
చేస్తున్నాను అని చెప్పాను, చేస్తానని చెప్పాను.
ఆశ్చర్యం, 76 ఏళ్ళ ముసలాయనైనా ఈ వయసులో రెడ్ బుక్ రాజ్యాంగ పాలన ఏమిటి, ఈ బెదిరింపులేమిటి, వాడిని తొక్కుతా వీడిని తొక్కుతా అన్న మాటలేమిటి?
నీ ఫేస్ ఏంటి, ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి? కూర్చో.
ప్రజలు ఏదో దేవుడు.